మీడియా మిత్రులందరికీ నమస్కారం గత కొన్ని నలభై సంవత్సరాల నుండి అనంతపూర్లో లో మా పెద్దవాళ్ళు ఉండేరు చంద్రమ్మ పర్వీనమ్మ మయూరమ్మ రోజా రోజమ్మ వీళ్ళంతా ఐదు పైసలు పది పైసలు ఇక్కడ భిక్షాటం చేసుకుని జీవనం కొనసాగించుకుంటున్నారు వాళ్ళ తర్వాత మేము ట్రాన్స్జెండర్ అయిన తర్వాత మేము కూడా అదే విధంగా వాళ్ళ పెద్దల మాట చెప్పి మా చట్టపూర్వకంగా మా ట్రాన్స్జెండర్ కమిటీ ఎట్లున్నదో అదే విధంగా మేము కూడా భిక్షాడం చేసుకొని బతికినాం ఇంతవరకు నెల్లూరుకు చెందిన హాసిని ఆమెకి ఇరవై నాలుగేళ్ళు ఆమె వయసు ఆమె వయసు ఇరవై నాలుగేళ్ళు ఆమె నెల్లూరు నెల్లూరు అయితే ఇక్కడ అనంతపురము కర్నూలు చిత్తూరు కడప నాలుగు జిల్లాలని ఆమె అక్కడ వాళ్ళ కర్నూలు లోను ఊరు ఊర్లోను నకిలీ ట్రాన్జండర్ నైటీలు వేసుకొని తోల్కొని పోయి అసలీ ట్రాన్స్జెండర్ మీద దాడి చేసి ఆమె అందరికి ఒక గ్రూప్ గా తయారు చేసి రాయలసీమ అనే గ్రూప్ పెట్టి అక్కడ మమ్మల్ని అందరిని కలుపుకొని మనం అందరం మెలిసి ఉందామని చెప్పి ఫస్ట్ లో అందరిని ఒకటిగా చేసుకోండి ఒకటిగా చేసుకున్న తర్వాత రోజు రోజుకు రాంగ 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 రాగా రాగా నెలకింత మామూలు ఇవ్వాల ఊర్లో ఇంత మాకు నెలకింత ఐదు లక్షల పది లక్షల మామూలు ఇవ్వాల ఆమె పుట్టినరోజుకు కేకులు లక్ష లక్షల డబ్బు బంగారు ఈ కోటికినా పోలీసు వాళ్ళ కంటే చాలా భయంకరంగా కొట్టేది కాళ్ళు సాగ కొట్టేది వీళ్ళల్లో కట్లు పెట్టి కొట్టేది గుండు కొట్టి మాకు మగబట్లు వేసేది అట్లా మాలో ట్రాన్స్ కొంతమంది చాలా మంది కూడా చేసింది ముసలిళ్ళ ముత్తుకొళ్ళు ఎవరైనా గాని ఆమెకు సంపాదించి ఆమెకి ఇవ్వాల మేము ఆమె ఇల్లు కట్టుకుందంటే ఇరవై తులాలు వడ్డానం చేయించినాం ఇరవై తులాలు మామిడి తోరణం కట్టినాం మేము ఒక కాలే అట్లా ఊరూరోలు ఊరూరోలు వానికి ఎంత మంది సంపాదించి కొన్ని కోట్లు కోట్లు ఇచ్చినారు మేము అప్పులు చేసి మా ఉండే ఒక ఇల్లు కూడా ఉంటే ఆ ఇల్లు కుదబెట్టుకొని మేము ముస్లో అంతా ఇంట్లో ఉండి జీవనం సాగించడం కూడా మా ఇల్లు కుదబెట్టి మనకి ఇచ్చినాం మేము పదమూడు నెలలు మాకు ఎవరితోనూ మాకు పని లేదు మా ఊర్లో మేము బతుకుతాం మా కొత్త వద్దు పంచాయతీల వద్దు ఏమొద్దు మా ఊర్లో మేము అంగల దగ్గర మేము ఎటువంటి వాళ్ళు చెప్తారు మా నాలుగు బ్యాచ్లు ఉన్నాయి రమణమ్మ మయూరమ్మ ఆసిఫమ్మ చిట్టి మేము నలుగురుము భిక్షాటం చేసుకొని ఆ సంపాదన బీద వాళ్లకు ఎవరికన్నా ఆడపిల్లలకు పెళ్లి చేసినాం డైలీ పెద్ద దగ్గర వారం రెండు సార్లు భోజనాలు పెట్టిస్తాం ఎవరు కష్టం అన్న కూడా మా ఇంట్లో దొక్కని వస్తే మేము ప్రతి ఒక్కరికి మేము సహాయం చేస్తాం ఆసీపు అని అందరూ అదే బద్రి వాళ్ళు అంటున్నారు ఏం చూసి మగవాడు అంటున్నారు పుట్టడం ట్రాన్జెండర్ వచ్చినప్పుడు అందరూ ఒకటి సరే వస్తారా పల్లెకళలు పుట్టడం ఎవరన్నా కానీ మగవాళ్ళు కానీ పుట్టేది ఇలా మా ఒపీనియన్స్ మా అలవాట్ల వల్ల మేము ఇలా ట్రాన్స్జెండర్గా మారినాం మా గురువు కూడా మొత్తం సమాజం అందరికి తెలుసు ఎంత మందికి సహాయం చేసిందో ఎంతమందికి బీదలకు అందరికి ఆదుకుందో ఇట్లా వీళ్ళు బద్రి వాళ్ళు ఒక పదహైదు రోజులే వాళ్ళు వెళ్ళి అదే బద్రి స్వర్ణ ఐసు అఖిల వాళ్ళందరూ మా దగ్గర ఉన్న వాళ్ళే నెల్లూరు నార్పల్లో దలాడు చేసి ఇట్లా బట్టలు వేసి దలాడి చేసినారు అన్నంతపుల్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేసినారు ఇప్పుడు వాళ్ళు హాసనీ దగ్గరికి వెళ్ళి మళ్ళా పదహైదు రోజులు అవుతుంది మళ్ళా మా మీద దౌర్జన్యం చేస్తారు ఎందుకు బద్రికి నాయకత్వం ఇస్తానండి హాసని అనంతపురంతా హాసనీదంట ఆ భద్రికి నాయకత్వం అనిస్తాం అంట మేము సంపాదించిన మొత్తం అంతా ఇవ్వాలంట మేము ఎందుకు ఇస్తాం మేము ఇవ్వం మేము వాళ్ళు వెళ్ళినా కూడా మేము వాళ్ళని ఏం మాట్లాడలే మా కొత్త వద్దు పంచాయతీ వద్దు మేము కాలి ఇదే అనంతపురం ఎస్పీ సార్ గారిని కలిసినాం డిఎస్పీ సార్ కలిసినాం వంట సిఎస్ని కలిసినాం వాళ్ళు ఏం చెప్పినారమ్మా మీకు మేము న్యాయం చేస్తామన్నారు మేము మేము ఏ పొద్దు కానీ మేము ఒకరి కథ ఒకరి జోలు పోలే వాళ్ళు మా తప్పుగా సృష్టించి అన్నీ చెప్తున్నారు మేము వాళ్ళకి ఏ విధంగా తప్పు చేసికినా మీరు ఏమన్నా వాళ్ళ ప్రూఫ్ ఉంటా మాకు ఏ వాళ్ళకుండా మాకు ప్రాణహాని ఉంది నెల్లూరు హాసిని బద్రి మీద మాకు ప్రాణహాని ఉంది మీరందరూ అందరూ మాకు న్యాయం చేయలేము